చిత్తూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా వైఎస్ ఝాన్సీ రాణి, వైస్ చైర్మన్గా అనురాధ, డైరెక్టర్లుగా రాణి మరియు మోహన్ నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మరియు కలిగిరి మురళీమోహన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురజాల మోహన్ మరియు కలిగిరి మురళీమోహన్ మాట్లాడుతూ రైతులకు అన్ని విధాలా అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. గత ప్రభుత్వ హయాంలో వ్యవసాయ మార్కెట్లు పూర్తిగా నిర్వీర్యమయ్యాయని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు గిట్టుబాటు ధరలు లభిస్తున్నాయని, వారి అవసరాలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన వైఆర్సీ ఝాన్సీ వెంకటేశ్వరులను తెలుగుదేశం పార్టీ నాయకులు సత్కరించారు. అనంతరం రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మినిస్టర్గా నారాయణ గారు మరి ఈ మున్సిపల్ మినిస్టర్గా ఉంటే ఒక అగ్రిమెంట్ కూడా చేయడం కూడా జరిగింది. అంటే నెలకి ఆయన తీసుకొని వీళ్ళకుండే అప్పుల్ని తీసుకునే దానికి కూడా అవకాశం ఉంటుందని కూడా, అదేవిధంగా అక్కడ కూడా రైతులకు కావాల్సిన సౌకర్యాలంతా కూడా మంగసముద్రంలో వాళ్ళకు రెస్ట్ హౌస్ కానీ, వాళ్ళకు కనీస అవసరాలు ఎరువులు ఎరువు అన్నీ కూడా ఎరువులు కానీ మరి అన్నీ కూడా అక్కడ చేయాలని కూడా మరి నిర్ణయించడం కూడా జరిగింది. దాన్ని తప్పకుండా ఎమ్మెల్యే గారు దీనిపైన చాలా ఇంట్రెస్ట్ ఉన్నారు. అదే నీళ్లు డ్రైనేజ్ నీళ్ళంతా కూడా మరి గంగిన ఈ కట్టమంచి చెరువుకు వస్తూ ఉంది. దానికి ఆ సప్లై కెనాల్
పనిచేయాల చెప్పుకునేదానికి జీవితంలో పుట్టేది చనిపోయేది సహజమే. మనకంటూ ఒక బ్రాండ్, ప్రతి మనిషి కూడా మనకంటూ ఒక.
అందరికీ నమస్కారాలు. నాకు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారికి.
ప్రభుత్వ
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవసాయ మరియు సహకార విభాగము వారి
వ్యవసాయ మరియు సహకార విభాగము వారి జీఓఆర్టీ నెంబర్ ఆరు వందల తొంభై ఎనిమిది
G O R T number six nine eight
పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మేరకు
తేదీ పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ చిత్తూరు నూతన పాలక వర్గపు బాధ్యతలు స్వీకరించనున్న గురజాల జగన్మోహన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశు గుణముల మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ కమిటీ చిత్తూరు నూతన పాలక వర్గపు గౌరవ గురజాల జగన్ మోహన్ ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగుణముల మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరులోని
పంతొమ్మిది వందల అరవై ఆరులోని నియమ నిబంధనలకు మేరకు నడుచుకుని ఎల్లవేళలా
నియమ నిబంధనల మేరకు నడుచుకొని ఎల్లవేళలా వ్యవసాయ మార్కెట్ కమిటీ చిత్తూరు
వ్యవసాయ మార్కెట్ కమిటీ చిత్తూరు.
అభివృద్ధికి.
కమిటీ నియమించబడిన చైర్మన్ ఝాన్సీ లక్ష్మి ఝాన్సీ గారు మరి వాళ్ళ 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 హెచ్ ఝాన్సీ హెచ్ వెంకటేష్ మాపాచి మరి ఆయన ఎనభై రెండు నుంచి కూడా పార్టీకి సిన్సియర్గా పనిచేసిన దానివల్ల ఆయన మార్కెట్ కమిటీ చైర్మన్ కావాల్సింది, కానీ మహిళా కోటా వచ్చిన దానివల్ల మరి వాళ్ళ భార్యని పెట్టడం కూడా జరిగింది.
అన్న ఒక నిమిషం అన్న.
ఈరోజు మార్కెట్ కమిటీ ఒకసారి ఇక్కడ చిత్తూరు మార్కెట్ కమిటీ ఒకసారి చూస్తే ఇది ఐదున్నర ఎకరాల ఉంది. మరి చంద్రప్రకాష్ గారు పంతొమ్మిది వందల తొంభై ఏడు చైర్మన్గా ఉండేటప్పుడు మంగసముద్రం దగ్గర ఒక ముప్పై ఎకరాలు సేకరించడం కూడా జరిగింది. అక్కడ కూడా కట్టడం జరిగింది. కొంత అసంపూర్తిగా ఉండేదాని వల్ల మొన్న మార్కెటింగ్ అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే.
కానీ మా ముఖ్యమంత్రి గారు ఎనిమిది ప్లస్ నాలుగు పన్నెండు రూపాయలు ఇవ్వాలని నిర్ణయించిన తర్వాత ప్రభుత్వం నాలుగు రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని ఫ్యాక్టరీల వాళ్ళు రైతులని ఇబ్బంది పెడుతూ తక్కువ ఇస్తున్నారని మా దృష్టికి రైతు సంఘం అధ్యక్షులు మరియు ఇంకా అనేక మంది వచ్చి మమ్మల్ని కలిసినప్పుడు ఈ సందర్భంగా చెప్తున్నా, ముఖ్యమంత్రి గారి మాటని ఎవరైనా జబదాటితే ఖచ్చితంగా ఆ ఫ్యాక్టరీలు ఇకపై రన్ కావు. ఎందుకంటే రైతే రాజు, రాజు లేనిది రైతు లేనిది రాజు కాలేరు అన్నారు. సో రైతులకి ఏ ప్రభుత్వం అండగా ఉంటుందో ఆ ప్రభుత్వం నిండు నూరేళ్లు బాగుంటుంది, ఆ ముఖ్యమంత్రికి నిండు నూరేళ్ళు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారం ఉంటుందని భావిస్తూ ఖచ్చితంగా ఈ సభ ద్వారా ఆ ఫ్యాక్టరీ వాళ్ళు విను వినాలి, వింటారని కూడా భావిస్తూ మా ముఖ్యమంత్రి గారు ఏదైతే ధర నిర్ణయించారో ఆ ధర ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న marketing committee chairman, vice chairman మెంబర్లతో పాటు నేను, మా ఇద్దరు ఎమ్మెల్యేలు పక్కనే ఉన్న గంగాధర నెల్లూరు మరియు పూతలపట్టు, అలాగే పక్కనే ఉన్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారితో సహా అన్ని ఫ్యాక్టరీలకి మేమే తాళం వేస్తాం. ఎందుకంటే ముఖ్యమంత్రి మాటని గౌరవించని వ్యక్తులు మాకు అవసరం లేదు. కనీసం రైతుల కోసం మా ముఖ్యమంత్రి నాలుగు రూపాయల ధరని, ఎనిమిది రూపాయల ధర నిర్ణయించి నాలుగు రూపాయలు సబ్సిడీ ఇచ్చినప్పుడు దాన్ని కూడా ఇవ్వకుండా పోతే ఇక వారికి ఇక్కడ ఉండడానికి అవకాశం కల్పించమని ఈ ఈ సభ ద్వారా వారికి తెలియజేస్తూ.
స్నేహితులైనటువంటి సోదరులైనటువంటి చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారికి, తిరుపతి జిల్లా జిల్లా అధ్యక్షులు మా అన్న నరసింహన్న గారికి, అట్లాగే చంద్రప్రకాష్ అన్న గారికి, హేమలతక్క గారికి, అముదక్క గారికి, తెలుగుదేశం పార్టీ రైతు విభాగం అధ్యక్షులు రాజు గారికి, మహిళా విభాగం అధ్యక్షులు, నేను పెద్దగా ఎక్కువ మాట్లాడు, నాకు రెండు నిమిషాలే. ఒక సందర్భంలో నాకు రావాల్సింది మా వైఫ్కి వచ్చింది. మహాభారతంలో కురుక్షేత్రాన్ని మొత్తం ఏక చే ఒక్క చేతితో నడిపించినటువంటి శ్రీకృష్ణుడు ఒకానొక సందర్భంలో నరకాసురుని చంపడం కోసం సత్యభామని పంపుతాడు. అది బహుశా మీరు కూడా యాదవులే కాబట్టి చిత్తూరు శ్రీకృష్ణుడు ఈ కరెక్ట్గా ఈ సమయానికి నువ్వు యుద్ధం చేయడం కన్నా మీ భార్య యుద్ధం చేయడం కరెక్ట్ అని ఆమెను పెట్టినట్టున్నారు.
సార్ నిశ్శబ్దంగా ఉండాలా? స్టేజ్కి రైట్ సైడ్ నిశ్శబ్దంగా ఉండాలి.
కాబట్టి శ్రీకృష్ణుడు యుద్ధం చేసినా సత్యభామ యుద్ధం చేసినా అది లోక కళ్యాణం కోసమే కాబట్టి ఝాన్సీ రాణి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ విధంగా మీరు చిత్తూరు శ్రీకృష్ణుడుగా వేరే విధంగా కాదు, యుద్ధం పరంగానే.
నేను సుమారు నలభై సంవత్సరాలు నాకు ప్రాణం తెలుగుదేశం అంటే అది పదవి వచ్చినా రాకపోయినా దానికి దాంతో పని లేదు. నేను ఎన్నో జైలు చూసినాను, కేసులు పెట్టుకున్నాను, అయినా కూడా మొక్కవోని దీక్షతో పోరాటం చేసినాను. నాకు ఈరోజు ఈ పదవి వచ్చిన దానికన్నా కూడా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన దానికి నేను చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జెండా పట్టే ప్రతి ఒక్క కార్యకర్తకి ఏదో విధంగా సమస్యలు సృష్టిస్తూ ఉంటే అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం నిద్ర లేని రాత్రులు గడిపిన నేను, ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కుటుంబ సభ్యుని నా సొంత కుటుంబ సభ్యుడిగా తలుచుకునే వ్యక్తి నేను. ఏ యా మారు ఏడా శ్రీకాకుళంలోనో కుప్పంలోనో ఏ కార్యకర్తకైనా ఇబ్బంది జరిగిందంటే ఆ పేపర్లోనో టీవీలోనో చూసినట్టే నా కళ్ళ కళ్ళంటి నీరు వచ్చిన సందర్భాలు ఎన్నో ఉంది. అయినా ఇవన్నీ ఓర్చుకుని నేను ఈరోజు మంచిగా నిలబడ్డానంటే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ మంచిగా అధికారంలో వచ్చింది. అదేవిధంగా చిత్తూరులో ఒక ఇది ఉండింది, స్టేట్లో తెలుగుదేశం వచ్చేది గట్టి అయినా కూడా చిత్తూరు మాత్రం తెలుగుదేశం రాదు అనే సందర్భంలో నేను కూడా ఎన్నో చోట్ల ఎన్నో టీవీలు కూడా మీటింగ్లో ఎన్నో చోట్ల విన్నాను. అటువంటి సమయంలో చిత్తూరు తెలుగుదేశానికి నేను ఉన్నాను, అన్ని విధాలుగా నేను ఆర్థికంగాను సామాజిక అన్ని విధాలుగా నేను ఉన్నాను అనేసి ధైర్యం ఇచ్చి చిత్తూరుకి వచ్చి ఆ మాకు అండగా నిలిచి ఆ ఎదుటి పార్టీ వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించినటువంటి మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కోసం కాదు, తెలుగుదేశం పార్టీకి ఈడ కార్యకర్తలకి అందరికీ ఆ రోజు ఆయన భరోసా ఇచ్చి ఒక వెన్నుదన్నుగా నిలిచినాడు. నేను ఆ విషయంలో చాలా సంతోషపడుతున్నాను. అలా ఇకపోతే ఈ మార్కెట్ కమిటీ నేను ఇంతకుముందు రెండుసార్లు డైరెక్టర్గా ఉన్నాను. ఈ మార్కెట్ గురించి నాకు అవగాహన ఉంది. అదేవిధంగా చంద్రబాబు ఉన్నప్పుడు చైర్మన్ ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నాను కాబట్టి.